నమస్కారం. మరి భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో డిఎన్ఆర్ కళాశాల ప్రాంగణంలో జరుగుతున్నటువంటి శ్రీ ఉమా రామలింగేశ్వర ట్రస్ట్ నెలమూరి వారి ఆధ్వర్యంలో గత పది రోజులుగా నిర్వహిస్తున్నటువంటి అతిరాత్ర మహాయాగం మరి పది రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. మరి ఏదైతే రాజశ్యామల దశ మహావిద్య సహిత మహాయాగ రా యాగం అనేది భీమవరంలో జరగడం చాలా అదృష్టం. పూర్వజన్మ సుకృతంగా ఈ ప్రాంత ప్రజలు మరి పది రోజుల నుంచి కూడా ఈ ప్రాంగణానికి విచ్చేసి ఈ యాగంలో జరిగేటువంటి ఈ కా ఈ కార్యక్రమం కూడా ఆశీస్సులు అన్ని తీసుకోవడం జరుగుతుంది. పూర్వం ఈ యాగాలు అనేవి మహారాజులు నిర్వహించేవారు. కాలక్రమేణా మరి ఇప్పుడు ఆ రాజరికాలు పోయి ఇప్పుడు మరి సత్సంగాలు, మఠాలు, భక్తులు వారి ఆధ్వర్యంలో యాగాలను నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఆ కాలమానం ప్రకారం ఆ ఋతువులు అనేవి ఈ యాగాలు నిర్వహించడం వల్ల సకాలంలో వర్షాలు, అలాగే మరి ఈ అన్నీ కూడా జ నిర్వహించడం జరుగుతుంది. ప్రకృతిని కాపాడటం కోసం ఈ యాగాలు మరి యజ్ఞాలు నిర్వహించడం ద్వారా అవి కాలమానం ప్రకారం జరిగి మనకి పంటలు పండడం, మన వాతావరణం అనుకూలంగా ఉండడం, ప్రజలు సుఖశాంతులతో జీవించడం జరుగుతుంది. ఏదైతే ఈ యాగం మరి యజ్ఞం, ఈ యజ్ఞం అనేది ఇళ్లలో ఒకరోజు గృహప్రవేశాల ఇళ్లలో నిర్వహించేటువంటి కార్యక్రమం నెల రోజులు, వారం, పది రోజులు, పదకొండు రోజులు, పదిహేను రోజులు వివిధ రకాలుగా నిర్వహిస్తూ ఉంటారు. నిర్వహించేటువంటి యాగాలు ఖర్చుతో కూడినవి, ధనంతో ఖర్చుతో కూడినటువంటి కార్యలింగేశ్వర ట్రస్ట్ నెలమూరి వారు ఏర్పాటు చేయడం. మరి పది రోజుల పాటు ఈ యాగం పది రోజుల నుంచి కూడా ఎంతో వైభవంగా జరుగుతుంది. పదకొ రేపటి రోజు అంటే ఇరవై ఐదవ తేదీ పదకొండు పదకొండవ రోజు చేరుకుంటుంది. పుత్ర కామేష్టి యాగం జరుగుతుంది. ఎవరైతే ఉంటున్నారో యాగంలో పాల్గొన్నట్టయితే వారికి మరి సంతానం కలుగుతుంది అనేటువంటి ఆశయంతో మరి ఇక్కడ యాగాన్ని కూడా నిర్వహిస్తున్నారు. మరి అటు ఈ యాగానికి సహకరించినటువంటి భీమవరంలో ఉన్న పోషకులు, దాతలు, అలాగే అందరి సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున ఈ ప్రాంగణంలో ఎంతో వైభవంగా జరిగింది. మరి ఇటువంటి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఉమారామలింగేశ్వర ట్రస్ట్ నెలమూరు వారికి భీమవరం పట్టణం అలాగే భీమవరం పరిసర ప్రాంత ప్రజల తరపున, భక్తుల తరపున వారికి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం.